స్వాతంత్య్రం కోసం మహనీయులు చేసిన త్యాగాలను స్మరిస్తూ మనమంతా వారు చూపిన బాటలో నడవాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి కోరారు. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గోదావరిఖని చౌరస్తాలో సంధ్యారాణి జాతీయ జెండాను ఆవిష్కరించి పార్టీ నాయకులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ మహనీయులు అందించిన బాటలో నడుస్తూ భారతదేశాన్ని ప్రపంచానికి విశ్వగురువుగా నిలపాలని చూస్తున్నారని, భారతదేశ ప్రజలంతా ప్రధానికి అండగా నిలిచి భారతదేశ ఖ్యాతిని చాటాలని కోరారు.
ఎంతోమంది త్యాగధనుల యొక్క ఫలితంగా రాజ్యాంగం ద్వారా సమానమైనటువంటి హక్కులని పొందుతూ అనేక అవకాశాలని పొందుతూ స్వేచ్ఛతోటి సమానత్వంతో ఈరోజు జీవిస్తూ ఉన్నాము దేశ ప్రజలుగా మనమంతా. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానాన్ని, మహనీయుల యొక్క ఆశయాలని గౌరవిస్తూ ముందుకు సాగాలని దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఇవాళ కృతజ్ఞతా భావంతో భరతమాత బిడ్డలుగా మనము ఈ దేశ భవిష్యత్తు కొరకు అందరం కూడా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా భావిస్తూ, ముఖ్యంగా ప్రపంచంలోనే మన భారతదేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలబెట్టడానికి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ ఇవాళ ప్రధాన చౌరస్తాలో మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బాలమూరి అమరేందర్రావు, కోడూరు రమేష్, భూమన్న, మహేష్, నర్సన్న, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.